Hi, hello, నమస్తే. ప్రస్తుతం మనం Missus India humanity winner Bhavani Jallepalli గారి దగ్గర ఉన్నాం. ఆమె ఈ జర్నీ ఎలా సాగింది, అసలు ఈ స్టేజ్ వరకు ఆమె ఎలా వెళ్ళగలిగారు అన్నది ఆమెను అడిగే తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్తే అండి.
First of all congratulations.
Thank you so much.
So అసలు మీ ప్రయాణం ఎలా సాగింది? ఇక్కడ ఈ మిస్సెస్ ఇండియా హ్యూమానిటీ కేటగిరీలో మీకు విన్నర్ అవడానికి ఏ ఎలా శ్రమించారు? మీ ప్రయాణం ఎలా ఉంది అసలు?
షూర్. సో నేను ఒక నార్మల్ IT employee అండి. కార్పొరేట్ వరల్డ్ ఒక ట్వంటీ ఇయర్స్ బట్టి నేను సీనియర్ మేనేజర్గా ఒక మల్టీనేషనల్ కంపెనీలో పనిచేస్తున్నాను.
ఓకే.
నా హాబీస్గా నేను ఫుడ్ బ్లాగింగ్ అదంతా చేస్తూ ఉంటాను.
Yes.
As a part of my corporate world, C S R responsibilities తీసుకుని మేము గవర్నమెంట్ స్కూల్స్లో వెళ్ళి వాలంటీర్ చేయటము, వాళ్ళకి టీచింగ్ చేయడం అదంతా చేస్తుండేవాళ్ళం.
ఓకే. ఏ ఏ స్టేజెస్ దాటగలిగి ఎంత ఏ- ఎలా వెళ్ళగలిగారు మీరు దీనికి?
సో బేసికలీ జస్ట్ ఒక వెబ్సైట్లో అప్లై చే చేస్తామండి First.
Okay.
తర్వాత వాళ్ళు ఒక మనకి ఇంట్రొడక్షన్ అడుగుతారు. అంటే మనం ఏంటి అనేది మనం చెప్పగలగాలి ఫస్ట్ వాళ్ళకి.
Okay.
Uh, ఏ అంటే ఈవెన్ ఒక మనం ఏ పని చేస్తాం అనేది పక్కన పెడితే ఫ్యామిలీని ఎలా లీడ్ చేస్తామో కూడా is important. ఎందుకంటే in any Indian women's journey, family is the first priority.
Yes.
It has always been. నువ్వు వర్క్ చేయి, ఏమన్నా అవ్వు, but family is the first priority. So how do you treat and lead your family, how do you nourish them is the first point. ఆ తర్వాత అపార్ట్ ఫ్రమ్ that ఇంకా నీకు ఏదన్నా చేయగలుగుతావా అంటే, then I told about my social cause, that I work for so and so, నేను కిడ్స్ కోసం పనిచేస్తాను అదంతా. Then first మనం అది చెప్పాలి. దాని తర్వాత they take through three rounds of interviews about ఒకవేళ నువ్వు ఈ సిచ్యువేషన్లో ఉంటే how will you think about it.
Okay.
Especially even sometimes they would ask questions like two countries war చేస్తున్నప్పుడు what is your thought about it?
Okay.
Usually మనం అంత ఆలోచించం, బట్ అలాంటి ప్లేస్లో మనల్ని పెట్టుకొని they have to think about, okay, then I would do this అని మనం చెప్పగలగాలి.
Okay.
సో అలా ఒక త్రీ ఫోర్ రౌండ్స్ ఇంటర్వ్యూస్ అయిన తర్వాత then I got selected అండి.
Yeah. అసలు ఈ హ్యూమానిటీ కేటగిరీలోనే మీకు ఇప్పుడు వచ్చింది.
Right right
so ఆ ఈ కేటగిరీలో మిమ్మల్ని ఎంచుకుంటా గల కారణం?
నేను అనుకోవడం, సి, నేను అన్ని ప్రజెంట్ చేశానండి. I think I did, నేను భరతనాట్యం చేశాను as a talent round. I answered all the questions that they were asking. So but I think they chose me as in this category because చాలా సంవత్సరాలు బట్టి, ఒక పది పదిహేను ఏళ్ళు బట్టి కంటిన్యూస్గా I been working in the C S R category డెఫినెట్గా. నాకు ఎందుకంటే నా కొడుకు పుట్టినప్పటి నుంచి నా కిడ్స్ అంటే ఒక kind of heart felt connection అనిపిస్తుంది. అందరూ, everybody deserves a platform, especially పిల్లలకి ఒక్క ఇన్స్పిరేషన్ చేయగలిగితే, ఇ- ఇందులో చదువు అనే అవసరం లేదు. ఈ టాలెంట్లో అరే నీకు నీ దగ్గర చాలా చాలా మందికి నేను గవర్నమెంట్ స్కూల్స్ పిల్లలకి వెళ్ళినప్పుడు ఇంత బాగా బొమ్మలు వేస్తున్నావు కదరా అంటే, వాడికి నెక్స్ట్ టైం నేను వెళ్ళినప్పుడు they used to show me big big drawings and all. So ఆ ఇన్స్పైర్ చేయగలిగినా కూడా వాళ్ళ జీవితం వాళ్ళు సెట్ చేసుకుంటే ఆ లైఫ్ బాగుపడుతుంది అన్న తాపత్రయం ఫస్ట్ నుంచి ఉండేది. I think maybe that's why, maybe because చాలా ఏళ్ళ బట్టి ఇందులో చేస్తున్నాను కాబట్టి I think I I got this award.
So ఇప్పుడు ఏ ఏజ్కి సంబంధించి, అంటే ఇక్కడ ఎలా కేటగిరీ చేశారు వాళ్ళు Mrs India?
Right. So married women is the criteria, whether you're still married, single, divorcee, but married women is the criteria.
Yeah
Twenty one to sixty two age group వరకు ఎవ్రీబడి can participate అండి.
okay
but అంటే it is unfair because మీరు ట్వంటీ వన్ ఒక అమ్మాయిని తీసుకొచ్చి సిక్స్టీ టూ వాళ్ళతో కంపేర్ చేసి వాక్ అలా అంత కష్టం కాబట్టి they divided into three categories.
okay
Twenty one to thirty five age group ఒకటి, thirty five to forty five ఒకటి, forty five to sixty two ఒకటి.
okay
competition అందరికీ సేమ్ ఉంటుంది, బట్ they selected winners ఉన్నప్పుడు మాత్రం they select three winners for three separate categories.
okay టోటల్గా ఎంతమంది ఫైనలిస్టులుగా అయ్యారు?
Yeah, త్రీ ఫిఫ్టీ మెంబర్స్ దాకా అప్లై చేసినట్టున్నారండి. ఒక థర్టీ మెంబర్ని ఫైనలిస్ట్ సెలెక్ట్ చేశారు, ఆల్ ఏజ్ గ్రూప్స్ కలిపి.
ఓకే ఓకే సో హైదరాబాద్కి సంబంధించి మిస్సెస్ ఇండియా కావటం, అదే హ్యూమన్ కేటగిరీలో, హ్యూమానిటీ కేటగిరీలో మీకు ఆ, ఎలా అనిపిస్తుంది అసలు?
యా, రైట్. ఆనెస్ట్గా చెప్పాలంటే నేను ఎక్స్పెక్ట్ చేయలేదండి. నేను విన్ అవుతానన్న రీజన్తో వెళ్ళలేదు. నా మెయిన్ ఇంటెన్షన్ వాజ్ నాకు నేను ప్రూవ్ చేసుకోవాలి, నాకు ఒక వ్యాలిడేషన్ కావాలి that I am some good human being అని ఒక కేటగిరీతో మాత్రమే. I wanted ఒక ఛాలెంజ్ కావాలి అన్న దాంతోనే వెళ్ళాను. బట్ అక్కడికి వెళ్ళిన తర్వాత I was ఏమన్నా చాలా మంచి ఎక్స్పీరియన్స్ అండి. ఎందుకంటే ముప్పై మంది ఎక్కడెక్కడో వేరే వేరే ఫీల్డ్స్ నుంచి విమెన్ వచ్చారు. ఒక ఆమె అయితే she's cancer survivor, sixty years old. ఒక వారం ముందు ఆమె కీమోథెరపీ తీసుకుని ఈ- ఈ పార్టీ ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేయడానికి వచ్చారు. There are people from modeling industry also, but there are housewives also who are not even working.
Okay
వాళ్ళు హౌస్ వైఫ్స్ కూడా వచ్చారు. Uh, చాలా ఇంక్రెడిబుల్ విమెన్ని కలిసాను నేను. సో it was నేను అసలు నేను విన్ అవుతానని కానీ నాకు అలాంటి uh, లేదు. ఎందుకంటే ఆ learning experience was so good that in ఏం రాకపోయినా కూడా I'm satisfied with it అన్న కాన్సెప్ట్తోనే వెళ్ళాను. హైదరాబాద్ నుంచి నేను ఒక్కదాన్నే వెళ్ళాను.
ఓకే
Uh, నేను I'm very very thrilled, beyond thrilled and excited, mostly gratitude that ఈ జర్నీ మీద వెళ్ళడం కూడా it's it's a huge thing అండి.
మీరు ఇంతవరకు వెళ్ళడానికి మీ హస్బెండ్ కానీ, మీ పేరెంట్స్ కానీ, మీ అత్తమామలు కానీ వాళ్ళ సపోర్ట్ ఎంతవరకు ఉంది?
ఓన్లీ వాళ్ళ సపోర్ట్ వల్లనే వెళ్ళగలిగాను. నా మైండ్లో అనుకుంటే నేను ఏం చేయలేకపోయేదాన్ని.
ఓకే
నేను నా పేరెంట్స్కి ఒక సింగిల్ కిడ్ అండి. I'm the only child.
okay
So నేను ఏం చేసినా వాళ్ళకి ఇష్టమే. My husband is మేమిద్దరం కలిసే సాఫ్ట్వేర్లో చాలా సంవత్సరాలు పనిచేసాం. మేము love marriage, we got married in college తర్వాత ఒకే కంపెనీ జాయిన్ అయ్యాం.
Okay.
ఆ తర్వాత he he started doing business, నేను కంటిన్యూ అవుతున్నాను. నేను ఇది చెప్పిన తర్వాత ఇంకా నేను సెలెక్ట్ అయ్యాను ఆడిషన్లో అని చెప్పగానే ఒక పది గ్రూప్స్లో he forwarded and said my wife is selected. So he so proud of me already. ఈ జర్నీలో నేను ఈ టూ మంత్స్ నేను మీకు చెప్పినట్టు చాలా నేర్చుకున్నానండి. ఎందుకంటే డాన్స్, క్లాసికల్ డాన్స్ చిన్నప్పుడు చేసేదాన్ని మర్చిపోయాను. ఆ డాన్స్ మళ్ళీ స్టార్ట్ చేశాను. సిక్స్ ఇంచ్ హీల్ నా లైఫ్లో వేసుకోలేదు నేను.
Okay.
ఆ సిక్స్ ఇంచ్ హీల్తో ఒక పర్టికులర్ క్యాట్ వాక్ చేయటం వాజ్ not a joke, పడిపోయేదాన్ని కూడా.
Yes yes
and question and answers, మా అబ్బాయి he's eighteen years old, every day నన్ను కూర్చోబెట్టి క్వశ్చన్స్ అడిగేవాడు.
okay.
How will you answer this, how will you answer this, అమ్మ నువ్వు భయ నీ మొహంలో భయం కనిపిస్తుంది, నువ్వు సరిగ్గా మాట్లాడు and all that. And my husband నేను పడిన ప్రతిసారి నాకు he use to, so నేను ఎక్కడ ఇంకా చాలు, ఇంక నాకు నాకు కాదు ఇది అని అనుకున్న ప్రతిసారి they stood up.
Okay.
And నా కజిన్స్, నేను సింగిల్ చైల్డ్ అండి, బట్ నాకు చాలా క్లోజ్ నెట్ ఫ్యామిలీ. నాకు ఒక ఆరుగురు ఏడుగురు కజిన్స్ ఉన్నారు. ఎవ్రీబడి ఏ బట్టలు, we don't know this field, right? So that gowns and everything also Secunderabad పరిగెత్తడం, we used to get lot of clothes and all. So I think combined effort, I would have not gone one step without the support of family. I think no woman does, and I think it is a combined effort for sure.
Yes yes. Miss ఇండియాకి మిస్సెస్ ఇండియాకి డిఫరెన్సియేషన్ ఏంటి అసలు, ఎలా ఉంటుంది దానికి దీనికి సెలెక్షన్ దగ్గర నుంచి ఆ, మీరు విన్ అయ్యే ప్రాసెస్ వరకు అసలు?
Right. మిస్ ఇండియాకి see hardly twenty one age group ఉంటుందండి. Twenty one eighteen to twenty age గ్రూప్లో ఉంటారు.
Yes
దే వాళ్ళకి పర్టికులర్గా their body type, ఆ మోడలింగ్ ఇప్పుడిప్పుడు మార్చారు categories, but then ఖచ్చితంగా you have to look a certain way Miss ఇండియాకి, and you have to answer, me energy అదంతా చూస్తారు.
yes yes yes
మిస్సెస్ ఇండియాకి వచ్చేటప్పుడు ఏమవుతుందంటే what is your maturity level? లైఫ్లో మనం చాలా చూస్తుంటాం, దక్కాముక్కి తినే ఇక్కడ వరకు వచ్చి ఉంటాం.
yes
సో మీ మెచ్యూరిటీ లెవెల్ ఏంటి, మీ ఇంటెలిజెన్స్ ఏంటి, మీరు ఒక ప్రాబ్లమ్ని ఎలా సాల్వ్ చేయగలరు? ప్రతి అమ్మాయి జీవితంలో ప్రాబ్లమ్స్ ఉంటూనే ఉంటాయి కదండి. అది మీరు సాల్వ్ చేసి అయినా ముందుకు ఎలా అడుగు వేస్తున్నారు? మీ లైఫ్లో మీ ఫ్యామిలీ, మీ కెరియర్, మీరు కాకుండా ఇంకా ఏమైనా చేయ ఈ లైఫ్ ఈ ఈ జీవితం ఇచ్చినందుకు what else can you do? So all these categories, it is a combined effort. మీరు అన్నట్టు beauty, talent, intelligence, compassion are the four ground pillars of this pageant. So it is very very different.
yes
ఇందులో మీరు ఈ పర్టికులర్ మెజర్మెంట్స్ ఉండాలి, బాడీ టైప్ ఉండాలి, స్విమ్ వేర్ వేసుకోవాలి, అట్లా ఏం లేదండి. I think it is mostly about what are you as a person. నువ్వేం నువ్వేంటో వాళ్ళకి చెప్పగలిగితే, between those thirty women, if you are convincing them that you are the best, I think that's what it is.
yes. Me hobbies?
Yeah, food is my ప్యాషన్ కన్నా ఇంకేమైనా పెద్ద వర్డ్ ఉంటే I love food.
Okay okay
Food అంటే నేను ఏ కొత్త రెస్టారెంట్ వచ్చినా కూడా, I'm part of this food and travel club ఫేస్బుక్లో.
okay
so వాళ్ళు ఎక్కడ ఈ రెస్టారెంట్ అని అన్నా కూడా we go there, we eat, we take pictures and review, blog చేస్తాము. So food is my biggest passion. అంటే నేను ఎంత దూరం అన్నా ఒక పర్టికులర్ డిష్ కోసం వెళ్ళి ట్రావెల్ చేసి తినగలుగుతాను.
okay
also సినిమాలు పిచ్చి, లైక్ టూ మచ్ మూవీస్ అంటే ఆల్ చిరంజీవి నా favourite hero.
oh <laughs>
So I go to any movie first day first show.
yeah
And I paint also, నాకు colours and yeah, that's my hobbies.
Missus India సంబంధించి ఇలాగే మిగతా ఎవరన్నా ఉమెన్స్ వెళ్ళాలంటే మీరు ఏం చెప్తారు వాళ్ళకి?
ఖచ్చితంగా వెళ్ళమని చెప్తానండి. ఏమంటే ఒకటి చెప్తాను, మీరు గె- అక్కడి వరకు వెళ్ళడమే ఒక పెద్ద విషయం. ఎందుకంటే నేను చెప్పినట్టు నా జర్నీలో ఎన్ని కొత్త విషయాలు నేర్చుకున్నాను. మనల్ని మనం ఒక స్టేజ్ మీద పెట్టుకొని రండి నన్ను జడ్జ్ చేయండి అని చెప్పడం is not easy.
Yes
me confidence చాలా బాగా డెవలప్ చేస్తుంది. ఆ కాన్ఫిడెన్స్ డెవలప్ అయిన తర్వాత మనం ఏ ప్లాట్ఫామ్ కన్నా వెళ్ళి ఒక మంచి పని చేయడానికి పనికొస్తుంది. So I think all women should do this. వాళ్ళకి వాళ్ళకి సెల్ఫ్ కాన్ఫిడెన్స్ కోసమన్నా they should take this journey for sure.
Missus India competition వెళ్ళారు, విన్ అయ్యారు. మీ బలం ఎలా పెరిగింది ఇప్పుడు? అంటే ఇదివరకు ఉన్న ఆలోచన సరళి అలాగే ఉందా, లేదంటే ఐక్యూ లెవెల్స్ పెరిగాయా? మీ ఎక్స్పీరియన్స్ ఏంటి అసలు?
రైట్. సో ఈ ప్రిపరేషన్లోనే current affairs is mandatory.
Okay.
ఖచ్చితంగా మనం నేర్చుకోవాలి. ఎవ్రీ డే న్యూస్ చూడటం. ఎందుకంటే అక్కడికి వెళ్ళిన తర్వాత మనల్ని ఏ క్వశ్చన్ అడుగుతారో అనేది ఒక క్వశ్చన్ ఆన్సర్ రౌండ్ చాలా చాలా క్రిటికల్ అనమాట ఈ పేజెంట్కి.
Yes
సో మనం కరెంట్ అఫైర్స్తో ఆన్ పార్ ఉండాలి. ఎప్పుడు వరల్డ్లో ఏం జరుగుతుందో అనేది నేర్చుకోవాలి. జరగటం ఒక్కటే కాదు, న్యూస్ చూడటం ఒక్కటే కాకుండా మనం ఆ పర్స్పెక్టివ్ డెవలప్ చేసుకోవాలి. ఇది రైటా రాంగా, నా నా ఉద్దేశం ప్రకారం ఇది రైటా రాంగా, నేనైతే ఏం చేస్తాను ఈ సిచ్యువేషన్లో. వాళ్ళు ఎందుకు ఇప్పుడు మొన్న అమ్మాయి సిల్వర్ మెడల్ గోల్డ్ మెడల్ ఓడిపోయింది, right, D disqualify అయింది.
yes yes
I should have a perspective. తప్పు అనుకుంటున్నానా రైట్ అనుకుంటున్నానా? సో ఆ లెవెల్కి ఆ డెప్త్కి వెళ్ళి నేర్చుకోవడం, ఒక విషయాన్ని అనలైజ్ చేయటం అనేది ఖచ్చితంగా అలవాటు అవుతుంది ఇందులో.
okay.
ఆ, ఇంకో విషయం ఏంటంటే ఈవెన్ మన నార్మల్ సోషల్ సిచ్యువేషన్స్లో, ఫ్యామిలీ సిచ్యువేషన్స్లో కూడా ఒక పర్సన్ని మనం జడ్జ్ చేయకుండా, ఎమోషనల్ అయిపోకుండా ఒక స్టాండ్ తీసుకుని ఇంటెలిజెంట్గా మెచ్యూర్గా ఆలోచించడం అనేది కూడా అలవాటు అవుతుంది. ఎందుకంటే because అన్ని సిచ్యువేషన్స్ మనల్ని మనం పెట్టుకుంటాం కాబట్టి ఖచ్చితంగా నా ఐక్యూ పెరిగిందని అనుకుంటున్నాను. నా బలం, నా స్ట్రెంగ్త్ కూడా, ఎందుకంటే అంతమందితో పోటీ చేసి ఓడి ఓడిపోయినా గెలిచిన ఒక స్ట్రెంగ్త్ డెవలప్ అవుతుంది. ష్యూర్గా ఇది it's a good experience అండి.
ఆడవాళ్ళంటే వంటింటి కుందేలు దగ్గర నుండి పూర్వం అలా అనేవారు, అక్కడ నుంచి ర్యాకెట్ ఎక్కి అంతరిక్షం వెళ్ళి రేంజ్కి వెళ్ళారు.
అవునండి.
సో అయినా కూడా ఇప్పుడు కూడా కొంతమంది మహిళలు దేనికన్నా భయపడో, లేకపోతే ఇక్కడికి వెళ్తే కొన్ని సమస్యలు ఉంటాయనో, ఒక్కొక్క రంగంలో ఒక్కొక్క సమస్యలు ఉన్నాయని చెప్పేసి ఆ రంగంలో ఎదగలేకపోతున్నారు.
ఉమ్. అవునండి. అవునండి.
సో ఇలాంటి వాళ్ళకి కానీ మీలాగా ఇప్పుడు ముందుకు వెళ్ళాలి, మిస్ ఇండియా కాంపిటీషన్ కానీ మిస్సెస్ ఇండియా కాంపిటీషన్స్ కానీ వెళ్ళాలనుకునే వాళ్ళకి మీరు చెప్పే స్ట్రైట్ ఫార్వర్డ్ ఆన్సర్.
ఒక అమ్మాయిగా పుట్టడం పూర్వజన్మ సుకృతం.
ఎస్
ఎస్పెషల్లీ భారతదేశంలో పుట్టడం అనేది చాలా పెద్ద అదృష్టం ఉంటే తప్ప ఇలాంటి దేశంలో, ఇంత ఉమెన్ గౌరవించే దేశంలో పుట్టాం మనం. ఓకే, మాకు న్యాచురల్గా ఒక ఎబిలిటీ వస్తుంది. మనల్ని వేరే వాళ్ళని ప్రేమించడం, వేరే వాళ్ళకి సేవ చేయడం అనేది ఒక అమ్మాయికి న్యాచురల్గా వస్తుంది. అది అది మర్చిపోకూడదు. ఈ ఈ దేశంలో కుటుంబానికి మించింది ఏదీ లేదండి. మన ఫ్యామిలీ సిస్టమ్, మన ట్రెడిషన్ని మించినది ఈ వరల్డ్లో ఎక్కడా లేదు. అది మనల్ని గౌరవించుకుంటూనే మనం ఏంటి ఇంకా అది కాకుండా అది మాకు న్యాచురల్గా చేయాల్సిందే. మీరు అంతరిక్షానికి వెళ్ళని, మీరు ప్రైమ్ మినిస్టర్ అవ్వనివ్వండి, మిసెస్ ఇండియా, మిస్ ఇండియా ఏమైనా కూడా కుటుంబాన్ని చూసుకోవడం అనే బాధ్యత ఎప్పుడూ ఆడపిల్లదే. ఎందుకంటే అది మాకు మేము అలా చేయగలుగుతాం అంతే. వేరే వాళ్ళు ఎవరైనా చేయాలంటే దానికి ఒక శ్రమ పడాలి. మాకు న్యాచురల్గా ఒక కుటుంబాన్ని చూసుకోవడం, వాళ్ళకి వాళ్ళని పోషించడం అనేది మాకు న్యాచురల్గా వచ్చే ఒక ఎబిలిటీ, రైట్? అది కాకుండా మా స్ట్రెంగ్త్ అనేది ఎక్కడ ఉంటుందంటేనండి, మేము ఏ పనన్నా చేయగలుగుతాం. ఒకేసారి రెండు మూడు పనులు చేయగలుగుతాం. Multi tasking is our biggest ability ఒక ఉమెన్కి, రైట్? అది మర్చిపోకూడదు.
yes
ఒక ఎప్పుడు నా పే నాది ఇంతే అనే అనే ఆలోచన కన్నా నేను ఇది చేయగలుగుతాను, ఇంకా ఎన్నో చేయగలుగుతాను అనే దృక్పథంతో మనం ఎప్పుడు ఒక ఆడ ఆడపిల్ల అనేది ముందుకెళ్ళాలి. కాకపోతే మాకు చిన్నప్పటి నుంచి ఏం చెప్తారంటేనండి, కొంచెం ఒదిగుండు, చూసుకున్నాడు, కళ్ళెత్తి ఎవరిని చూడకు, నవ్వకు అనేది మాకు ఎప్పుడు పేరెంట్స్ చెప్తూనే ఉంటారు.
yes.
అది మనం ఎందుకంటే సమాజం కూడా అలానే ఉంది, మేము కూడా భయపడుతూనే బతకాల్సిన సిట్యువేషన్ ఉంది అన్ఫార్చునేట్లీ. కానీ ఒక్కటండి చెప్తాను, మన ధైర్యం అనేది లోపల ఉండాల్సిందే. ధైర్యంగా ఒక అడుగు నీ నిన్ను నువ్వు కాపాడుకుంటూ, నీ డిగ్నిటీని కాపాడుకుంటూ ముందుకు అడుగు. ఏ ఫీల్డ్లో అన్నా మనల్ని ఒక ప ఒక పరిధి దాటి మనల్ని ముందుకు రానివ్వకపోతే రారండి. అది నేను ఖచ్చితంగా, నేను ఎందుకంటే కార్పొరేట్ ఫీల్డ్లో ఇన్నాళ్ళు బట్టి పనిచేశాను. నేను ఎంతవరకు ఒకరిని అలౌ చేస్తాను, ఎంతవరకు నేను నా పరిధి నేను గీసుకోవాల్సిందే. అది అది ఎవరిష్టం వాళ్ళది. ఒక పరిధి గీసుకొని అందులో నేను దాటి ముందుకెళ్ళను, నేను షైన్ అవ్వాల్సిందే అనొక ఆ ధైర్యం మాత్రం మనసులో ఒక ప్రతి అమ్మాయి నిలబెట్టుకోవాల్సింది. ఎందుకంటే ఎవరు చెప్పినా చెప్పకపోయినా మేము మేము సాధించగలిగేది హిమాలయాలకి మించి. ఏ ఫీల్డ్ అన్నా ఎంచుకో, ధైర్యంగా ముందుకు పో, నీ లిమిట్స్ నువ్వు పెట్టుకో, డిగ్నిటీ మెయింటైన్ చేయి. Every time please be dignified and graceful and then come back, you will achieve anything is my.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.